హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. ఇవాళ వీడియో వచ్చేసి మనమైతే రీసెంట్గానే రిలీజ్ అయిన వన్ డే కింద రిలీజ్ అయిన Ustaad Bhagat Singh నుంచి ఒక సాంగ్ అయితే రిలీజ్ చేశారు కదా, రిలిక్ సాంగ్. ఆ సాంగ్ వచ్చేసి ఎందుకంత వైరల్ అయింది, దాని గురించి అయితే ఇప్పుడైతే ఈ వీడియోలో మాట్లాడుకుందాం గాయస్, ఓకేనా? ఈ సాంగ్కు ట్రెండింగ్ అయితే క్రియేట్ చేసింది. #ట్రెండింగ్ 3లో ఉంది మ్యూజిక్లో వచ్చేసి. అలాగే ఈ సాంగ్ పూర్తిగా రాకపోయినా లిరికల్ వీడియో అయినా లిరిక్స్ వీడియో అయినా ఇంత ట్రెండింగ్ ఎందుకు అవుతుందో దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకు ఖచ్చితంగా షేర్ చేయండి నచ్చితే, ఓకేనా? ఇప్పుడైతే ఈ విషయానికి వస్తే డైరెక్టర్ వచ్చేసి హరీష్ శంకర్ గారు, అలాగే DSP music వచ్చేసి దేవిశ్రీ ప్రసాద్ గారు, అలాగే ఈ పాట మామూలుగా రైటర్ ఏంది ఉంది కదా, పాడింది విశాల్ ఘోష్, ఇంకా ఎవరు ఇద్దరు ఉన్నారు. బట్ ఈ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు వచ్చేసి ఈ సాంగ్ ఎందుకు ఇంత వైరల్ అయిందో మాట్లాడుకుందాం. ఈ సాంగ్ వచ్చేసి Dekhlenge Saala పాట ఉంది కదా, ఈ సాంగ్ వైరల్ కావడానికి మెయిన్ మాస్ లుక్, అలాగే పవన్ కళ్యాణ్ గారి మాస్ లుక్ ప్లస్ ఈ మూవీకి DSP గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అలాగే ఈ సాంగ్కు మామూలుగా సాంగ్ పాడిన రైటర్స్ కానీ లిరిక్స్ కానీ చాలా అంటే చాలా బాగా మాస్ లుక్తో ఉండడం వల్ల ఇది అందరికీ ప్రేక్షకులకు బాగా నచ్చింది. బట్ ఇది వచ్చిన 24 అవర్స్లోనే దాదాపు 29.9 మిలియన్స్ దాకా అయితే దాటేసింది. అంటే మొత్తం 30 మిలియన్స్ అనుకో. వన్ డేలోనే 3 క్రోర్ వ్యూస్ అయితే సంపాదించడం అనేది మామూలు విషయం కాదు. ఇది ట్రెండింగ్ 3లో అయితే ఉంది, #ట్రెండింగ్ 3లో అయితే ఉంది ఇండియాలో. ఇది ఇంత వైరల్ కావడానికి music plus mass look plus అదే ఈ సాంగ్ ప్రేక్షకులు చాలా మంచి రెస్పాన్స్ అయితే రావడంతో ట్రెండింగ్ అయితే యూట్యూబ్ని అయితే ట్రెండింగ్ షేక్ చేసేసింది. మొన్న వచ్చిన చికిరి చికిరి సాంగ్ సేమ్ ఇలాగే ట్రెండింగ్ అయితే వైరల్. ఈ రెండింటిని కంపేర్ చేస్తే ఇద్దరి సేమ్ టు సేమ్. అదేవిధంగా 24 అవర్స్లో దాదాపు చాలా వరకు అయితే క్రాస్ చేసింది. ఇది ఇంకా ఎక్కువగా చూసుకున్నట్టయితే ఇది కొంచెం లీడ్లో ఉంది అయితే చెప్పొచ్చు, ఇంకా ఎక్కువగా ఉందో చెప్పొచ్చు. మీకు ఎలా అనిపించిందో, అలాగే మీరు చూసారా ఈ సాంగ్, విన్నారా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గైస్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తా. అందరికీ జై హింద్.